మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ప్రాంక్ మీద చెప్పండి. తలకాయ ఎందుకు పట్టుకుంటున్నారు?
తలకాయ పట్టుకునేలాగానే ఉంది. ఇది ప్రాంక్ ఎవడన్నా చాయ్ తాగి వెళ్దామని ప్రశాంతత కోసం ఇంటికి వస్తే ఇంట్లో ఇలాంటి ప్రాంకులు చేస్తున్నా ఫ్రెండ్స్.
జస్ట్ ఒక జస్ట్ ఒక
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం.
జస్ట్ ఒక సిప్ వేసి దానికి కూడా ఇంతగానం చేస్తున్నావు ఉప్పు తిన్నట్టు.
ఇంత ఉప్పు వేస్తే వంకనే అట్లనే ఉంటుంది. అది నువ్వు తాగి చూడు తెలుస్తుంది నీకు.
నేనేం వేయలే ఉప్పు. Hi friends, welcome to Santhu Yashu Official. So ఈరోజు వచ్చేసి నేను మా హస్బెండ్ మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ప్రాంక్, ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది, క్వార్టర్ టు. సో నాకు ఇంటికి వస్తాడు మా హస్బెండ్ ఇప్పుడు ఛాయ్ తాగడానికి. ఫోన్ చేసి ఛాయ్ పెట్టని చెప్పిండు. సో నేను ఇప్పుడు ఛాయ్లో సాల్ట్ కల్పిద్దామని ఒక ప్రాంక్ చేద్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ ఈ సెల్ఫ్లో ఇక్కడ ఈ సెల్ఫ్లో ఫోన్ అంటే పెట్టేస్తాను కనపడకుండా పెట్టేసి మేమేమో ఇక్కడ కూర్చుంటాం ఇక్కడ కూర్చుంటాం. సో చూద్దాం, నేను సాల్ట్లో అదే టీలో సాల్ట్ కల్పిస్తాను అనే రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. ప్రాంక్ ఫస్ట్ టైం చేస్తున్నాను, భయం వేస్తుంది రియాక్షన్ ఎట్లుంటుందో. సో స్టార్ట్ చేద్దాం. సో వీడియో ఇక్కడ సెట్ చేశాను. మేము ఇక్కడ కూర్చొని టీ తాగుతాం. ఆల్రెడీ టీ పెట్టేశాను, ఎందుకంటే ఫోన్ చేసి చెప్పాడు కదా. సో చూద్దాం, నేనైతే ఇక్కడ ఉన్నాను ఎందుకంటే మళ్ళీ డౌట్ వస్తుంది కదా, వెళ్ళిపోతాను. ఓకేనా?
పెట్టినావా టీ? టీ పెట్టినావా? పెట్టినా టైం అవుతుంది తొందరగా.
పెట్టినా
అయ్యి దా కూర్చుందాం దా మనం.
పోసుకో.
అమ్మ తీసుకురా తొందరగా. అబ్బో అబ్బో అబ్బో. ఏం చేస్తున్నావు డాడీ? ఏం చేసినావు? ఆకున్నావా? ఆమె తిన్నావా? అమ్మో ఏం కూర? పప్ప? ఎర్రే పప్పు కాదు నాన్న. బయట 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 బయట. అది టీ తెచ్చు, టీ తెచ్చు, టీ తాగుతా, టీ తాగుతా.
ఇగో
బిస్కెట్ ఏదైనా నాకు బిస్కెట్ ఇవ్వవా నాకు? ఓ బిస్కెట్.
చిక్క టీ మంచి ఫుల్ చిక్కగా ఉంది ఈరోజు.
టీ ఏందబ్బా ఇంత చిక్కగా ఉంది?
వాటర్ పోయకుండా పెట్టిన అందుకే.
ఏ ఏందే ఇది టీయా? ఏం చేసినావు ఇలా? ఉప్పు వేసినావా లేకపోతే
గ పద స స స గ పద పద పద.
షుగర్ వేసినావా అసలు?
ఉప్పు ఎందుకు వేస్తా? నా దాగి చూడు
మరి ఏంది ఇట్లా ఉంది మరి టీ? టీ ఇట్లనే ఉంటుంది అంతా అసలు. ఇచ్చి టీ ఇది అసలు?
నువ్వు మరీ
టీ అంటారా ఎవడన్నా దీన్ని అసలు? పెట్టమన్నా మంచిగా కనీసం పెట్టొచ్చు కదా.
మంచిగానే పెట్టినా, అర్థమైందా?
ఇది మంచిగా పెట్టినట్ట ఇది?
రోజు పెడతలేనా? ఉప్పు ఎందుకు వేస్తా? నా నా దాగి చూడు, నా దాగి చూడు.
మరి ఎందుకు ఇట్లా ఉంది మరి? మరి ఎందుకు ఇట్లుంది? నీ దారి ఉంటే ఏదైనా ఒకటే కదా.
ఇది మంచిగానే ఉంది.
అయితే మరి రెండు ఒకటే దాంట్లో వేసి పెట్టినా కదా, నీకు ఏమైనా సపరేట్గా పెట్టినా?
ఇదంతా బాగాలేదు ఇది టీ. నేను మంచిగా పెట్టుకున్నా, నాకు బాగాలేదు ఇది. ఏంది ఇది అసలు టీ అంటారా దీన్ని?
టీ కాకపోతే ఏం చేయాలి చెప్పు?
మరి ఏంది ఇది? ఇది టీయేనా ఇది అసలు? ఇట్లా ఉంటుందా?
ఏది ఇక్కడ ఏముందల్లా?
చూడు నువ్వు తాగి చూడు, నువ్వు తాగి చూడు తెలుస్తుంది నీకు.
ఏముంది?
ఏముంది ఏముంది పెట్టిందా నువ్వు నీకు తెలవాలి. ఏముంది చూడు.
రెండు సేమ్ పెట్టినా, రెండు సేమ్ గిన్నెలోనే పెట్టినా, తీసుకొని పోసుకొని వచ్చిన అంతే.
అట్లా లేదా అది?
మరి రోజు రోజుకి ఎంత చేస్తున్నావంటే
ఏంది చేసి బాగుంటే బాగుందని చెప్తారు, బాగాలేనప్పుడు బాగాలేదనే చెప్తారు.
చేసి చేసి పెడుతుంటే చేసి పెడుతుంటే బాగా చేస్తున్నావు తెలుసా?
బాగాలేదు ఏమో చేసినావు నువ్వు, నిజం చెప్పు.
చేస్తుంది తీయనని, ఆ బాలే అని అంటున్నావు.
రోజు చేసి పెట్టుడు కాదు, రోజు చేసి పెట్టుడు బాగానే ఉంది. మరి రోజు అన్న నా అనలేగా, ఈ రోజే ఎందుకు అంటున్నా అంటే అది ఏదో ఉంది, సంథింగ్ ఏదో చేసినావు, ఉప్పు కలిపినట్టు నువ్వు, షుగర్ బదులు ఉప్పు వేసినావు.
ఏముంది ఏముంది? నా దాయి చూసినావు కదా, రెండు సేమ్ గిన్నెలో పెట్టినా.
మరి నీది మంచిగా ఉంది అంటే నువ్వు అందులో వేసుకోలేదు, పోసినాక వేసినట్టు నువ్వు.
పోసినాక నేనెందుకు వేస్తా? ఇప్పుడు పోసుకొని వస్తూనే ఉన్నా కదా.
మరి ఎందుకు అట్లా అంటున్నావు మరి? సరే ఇది తాగి చూడు, తాగి చూడు నువ్వు ఫస్ట్ తాగి చూడు అన్నా నేను.
రెండు సేమ్ గిన్నెలలో రెండు సేమ్ గిన్నెలలో వేసి రెండు సేమ్ గిన్నెల పెట్టి ఇప్పుడు నీ ముందే కదా పోసుకొని వచ్చిన.
సేమ్ గిన్నెలో పెట్టినా నాకు తెలియదు మరి అది ఏం ఎట్లా కలుపుతావు అంటే నాకేం తెలుసు.
ఎట్లా కలుపుతా చెప్పు? ఎట్లా కలుపుతా?
నిన్న మొన్న వచ్చి చూసి నన్ను పోస్తుంటే వచ్చి అక్కడికి వచ్చి చూసినా నేను.
ఎట్లా కలుపుతా చెప్పు? అవును, పోసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నా కదా.
నో అసలు బాగాలేదు అది టీ. నాకు
నువ్వు మరి
టీ పెట్టమన్నందుకు నాకు ఇంతనా ఇంటికి వస్తే
రాకు మరి. ఎవరు రమ్మన్నారు?
రాకుమారా అంటే ఎడికి పోవాలి, ఎవరు రమ్మన్నారంటే ఈసారి ఉన్నా అని చెప్పేసి వచ్చినా నేను.
ఎవరు రమ్మన్నారు?
దానికి నీకు టీ పెట్టమన్నందుకు ఇట్లా పెడతారా?
అయితే టీని మంచిగానే పెట్టినా, మరి నాది మంచిగానే ఉంది, నీదెందుకు మంచిగా ఉండదు చెప్పు?
మంచిగా ఉన్నదంటే పెట్టిందని నువ్వు నాకేం తెలుసు, నాకు టేస్ట్ రాలేదు, నాకు అంతా ఉప్పు ఉప్పు సాల్ట్ ఉంది అసలు అంతా.
సాల్ట్ ఎందుకు? ఇప్పుడు నా దాగి చూసిన రెండు ఒక గిన్నెలో పెట్టుకొని పోసుకొని వెంటనే వచ్చి ఇక్కడ కూర్చున్నా.
నీకు సాల్ట్ ఉందని చెప్పినాను, బాగలేదని నన్ను కావాలని చెప్పినాను. నువ్వు తాగి చూడు, నువ్వు తాగి చూస్తే నీకే తెలుస్తుంది.
తాగుతున్నా కదా ఆల్రెడీ.
అది నాది కాదు, నీది కాదు, నాది తాగి చూడు.
నీదెందుకు తాగి చూస్తా? నువ్వు ఎంగిలి పెట్టింది నేనెందుకు తాగుతా?
పెట్టిందా అంటే మరి ఎందుకు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
చేసిన, ఎందుకు అట్లుంది మరి అది?
మంచిగానే ఉంది అది,
నచ్చలేదు నాకు, అది నచ్చలేదు, బాగాలేదు.
తాగు.
తాగను నేను, బాగలేదు అది నాకు.
పెట్టుకోపో అయితే మళ్ళీ పోయి పెట్టుకోపో,
ఓ చేసి పెడుతుంటే బాగా ఎక్కువైతుంది.
పెట్టుకోపో. ఏంది?
ఏంది ఏం చేస్తున్నావు మన వీడియో గిట్లా తీస్తున్నావా ఏంది?
నేను కూడా చేసి పెట్టినా
నాకు తెలియకుండా ఏం చేస్తున్నావు అసలు?
వీడియో నేనెందుకు తీస్తా?
మరి ఎందుకు ఇట్లుంది? రోజు మంచిగా పెట్టేదాన్ని ఈరోజు ఎందుకు అట్లా అయింది చెప్పు.
ఏముంది?
ఏ కోపం బీపీ లేపకు నాకు, అర్థమైందా? ఏం చేసింది డాడీ? సాల్ట్ వేసిందా? ఏం వేసింది అమ్మ? సాల్ట్ వేసిందా? అయ్యి
Prank ఆవిడ కెమెరా పెట్టిన
ప్రాంక్ అంటారా దీన్ని ఎవడన్నా? నాకు టైం లేదని నేను చాయ్ తాగిపోదాం మన ఇంటికి వస్తే ఇట్లా ప్రాంక్ చేస్తాడు ఎవడన్నా?
నేనంట.
ఏం డాడీ నువ్వు చెప్పవా డాడీ? చాయ్ అది చేసి అంత సాల్ట్ వేసిందానా?
ఆ ఫోన్ తీసుకురా పో. అవి ఒకటి పెట్టినా కనిపిస్తుందా?
ఓ ప్రాంక్ చేస్తారు ఎవడన్నా?
నేను చేస్తా.
మా గిల్ల పెట్టింది ఫోన్ తీసుకొచ్చి.
ఇక్కడి చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశాను ప్రాంక్. కూర్చోండి కూర్చోండి.
ఇప్పుడు నాకు టీ ఎట్లా టీ ఉందా లేదా అసలు?
లేదు ఇక టీ అయిపోయింది, కొన్ని పాలు ఉండే కదా, ఏం కాదులే ఇక.
మరి ఎట్లా మరి? ఏం కాదు, ఉప్పుతో టీ కాదు ఎవడన్నా మనుషులు చచ్చిపోతారా?
ఉప్పుతో తాగకు ఇక, వదిలే ఈరోజు ఒకరోజు అంతే ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరెన్నో రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రాంక్ ఎలా చేశానో చెప్పండి ఫ్రెండ్స్. బాగా చేయలేనా? బాగా చేశానా? చేస్తే కనుక లైక్ ఇవ్వండి, అంతేనా? మా ఆయన ఎట్లా చూస్తుండంటే నెక్స్ట్ నేను చేస్తా ఆగు నీ మీద రివెంజ్ ప్రాంక్ అన్నట్టు చూస్తుండు. నువ్వు చెయ్యలేవు, కావాలంటే బెట్ చూసుకో.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సబ్స్క్రైబ్ చెప్పు త్రీలో like share subscribe. Bye. Like share subscribe Anu Anu. Okay bye friends. మీదేంటండి చెప్పు. ఓకే ఫ్రెండ్స్ బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.